సుజాత గుంటూరు నుంచి వచ్చింది. దురాత్మ గ్యాస్ వలన ఇబ్బంది. రెండు నెలల క్రితం ఫోన్పే చేసాం. సుజాత దా దా పద్దెనిమిది సంవత్సరాల నుండి ఏదా మనిషి రమ్మను, పట్టుకో, చప్పట్లు కొట్టండి గట్టిగా, స్తోత్రం, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, హల్లెలూయా హల్లెలూయా అని చప్పట్లు కొట్టండి. బ్రదర్ కొట్టో కొట్టో చప్పట్లు, స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ఇడా ఇడా హల్లెలూయా, పట్టుకో, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఏంటి అప్సెట్ అయిపోయిందండి మనిషి? అప్సెటేనా? దురాత్మ.
మీరు ఒకసారి వాకింగ్ చెప్పేటప్పుడు ప్రార్థన చేసి వాటర్ జల్లుకోమన్నారు, తగ్గిపోయింది కొద్దిగా.
మన పవర్ ఎంతో చప్పట్లు కొట్టండి సార్ చెప్తాను. వీళ్ళు సిస్టర్ ఎన్ని సంవత్సరాలు బాధపడుతున్నారమ్మా మీరు?
పద్దెనిమిది ఏళ్ళ నుంచి
పద్దెనిమిది సంవత్సరాలు దురాత్మ. రెండోది ఇంకేంటి?
గాల్ బ్లాడర్లో రాళ్ళు.
రాళ్ళు.
సరే
వీళ్ళ కూతుర్లు ఎవరో ఉన్నట్టున్నారుగా పిల్లలు, ఏరి వాళ్ళు ఏరి ఇక్కడికి వచ్చారా?
మా అమ్మాయి వెళ్ళిపోయారు, వచ్చారు ఇందాక.
పెద్ద పాప వాళ్ళ ఆయనకి ఇష్టం లేదులేండి ఆయన.
మీ పెద్ద పాప వాళ్ళు ఇష్టం లేకపోతే మాకేంటి, ఇవ్వకపోతే మాకేంటి. కానీ అవిశ్వాసంతో వాడు నాకు అవసరం లే. మేమేంటంటే ఇక్కడ మీరు స్పాన్సర్ ఇచ్చుకోవాలి, విడుదల పొంది పోవాలా. మీరు విశ్వాసుల పిశాసుల, మీరు హిందువుల ముస్లింల నాకు సంబంధం లేదు. ముస్లిం అయినా ఇక్కడ తగ్గిపోద్ది, హిందువులైనా తగ్గిపోద్ది. ఆవిడ నమ్ము ఈయన కానీ తగ్గిపోతే ఆడు నమ్ముతాడు, ఆడు వంకాయ గడు ఆడు నమ్మితే ఎంత, నమ్మపోతే అంత. మనిషికి అద్భుతం జరిగింది. అప్పుడు ఆవిడ చెప్తే చూడండి, ఆవిడ మాటల్లో వాళ్ళ కూతురు చాలా విశ్వాసం, అందుకని ఆవిడ ఆవిడ ఏది అని అడిగాను, మీ బిడ్డ
అవునండి, ఆ అమ్మాయి స్పాన్సర్ చేసింది, ఆ పాపే స్పాన్సర్ చేసింది.
అదే ఆ బిడ్డ ఆ బిడ్డ చాలా విశ్వాసం, అందుకే నేను ఫోన్లోనే గుర్తుపట్టేస్తాం మనుషులు, మేము మా ముందుకు రావక్కర్లే.
అవును,
సుజాత సిస్టర్ మీరు పద్దెనిమిదా ఎన్ని సంవత్సరాలమ్మా?
పద్దెనిమిది ఏళ్ళు.
పద్దెనిమిది. గాల్బెడ్డలో రాళ్ళు నేను ఎవరు చెప్పారు?
డాక్టర్లు చెప్పారు.
మీకు కళ్ళు కనపడతాయా సిస్టర్?
కొంచెం మసుకొచ్చింది.
కొద్దిగా మస్తుగా ఉంది కదా. బ్రదర్ మీరు చెప్తారా లేదంటే మీరు ఏదో ఏదో లాగా చెప్తారు? చేతులు మామూలు పెట్టుకోండి ఫ్రీగానే.
పర్లే పర్లే.
ఏం పని చేస్తారు మీరు?
పెయింట్ పని, పెయింట్ పని
పెయింటింగ్ పని. ఇక్కడ చూడండి వీళ్ళు కానుక ఎంత వేశారు న్యాచురల్గా చెప్పండి. ఫస్ట్ ఎంత వేశారు?
పన్నెండు ఆరు వేలు, తర్వాత ఆరు వేలు, పన్నెండు వేలు వేసాం.
ఫస్ట్ ఆరు వేలు వేశారు, పన్నెండు వేలు వేశారు. అప్పుడు ఏం జరిగింది?
అదే బాగా బాగుంటుంటే చెప్తుంది అమ్మాయి, చెబుతుంది.
నువ్వు చెప్పమ్మా.
రాళ్ళు గాల్ బ్లాడర్లో రాళ్ళు పడిపోయినాయి.
పన్నెండు వేలు కానుకేసాక పడ్డాయా?
ఎస్.
మీరు మీరు అనుకుంటారు కానుకేమంటే ఇటు పెచ్చోడు దొంగ పాస్టర్ అయి ఉండొచ్చు అనుకుంటారు కదా. దాని ప్రతిఫలం చూడండి. వాళ్ళు వాళ్ళు ఎవరో ముక్కు మొఖం నాకు తెలియదు. వాళ్ళు ఏ ఊరండి మీది అసలు?
గుంటూరు, గుంటూరు
గుంటూరు. వీళ్ళు పాపము ఈమెకి దురాత్మ పట్టేస్తుందంట. దురాత్మ చాలా గలిబిలి గలిబిలి, పద్దెనిమిది సంవత్సరాలు దురాత్మ అంటే మాటల గలిబిలి గలిబిలి అంట. హాస్పిటల్ తీసుకెళ్తే ఏమేమి ప్రాబ్లం ఉన్నాయన్నారు హాస్పిటల్?
ఇష్టం ఇక్కడ గుండెల్లో నొప్పి అంటది, అన్నిటికీ చూపిస్తానే ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా ఏమి లేదని చెబుతారు.
గుండెలు నొప్పి, ఎవరు కూడా
ఎంత డబ్బులు ఖర్చు పెట్టాం.
ఈ కాల పరిస్థితి ఈయన పెయింటింగ్ చేసి పిల్లల్ని పూసుకుని ఇలా ఈ మనిషి
ఇద్దరు పిల్లలకి మ్యారేజ్ కూడా అయిపోయింది.
పద్దెనిమిది సంవత్సరాలు. అయితే వాళ్ళకి మేము చెప్పాం, మీరు పూర్తిగా కానుక చేసేసుకోండి. కానుక కానుక అంటే ఏడుతున్నారు కదా, దానికోసం చెప్తాను. ఏడుతున్నారు కదా, ఏ లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఉన్నదంతా అమ్ముకున్నాము ఏమి లేవని చెప్తున్నాడు కదా ఆయన కూడా. పద్దెనిమిది సంవత్సరాలు దురాత్మ, గాల్ బ్లాడర్లో రాళ్ళు అంట. ఇప్పుడు ఆవిడ చెప్తుంది ఎట్లా పడిపోయిన రాళ్ళు,
మోషన్ ద్వారా పడిపోయి
ఎలా ఎలా పడ్డాయి, ఎన్ని ఎన్ని రాళ్ళు పడ్డాయి, ఎంత పడ్డాయి?
యాభై రాళ్ళు దాకా పడ్డాయి.
యాభై రాళ్ళు వరకు అంట వాళ్ళు చెప్తున్నారు. నువ్వు చెప్పాయా?
యాభై రాళ్ళు పడ్డాయి. అసలు ఏడికెళ్ళినా కూడా డబ్బులు ఖర్చు మొత్తం కానీ ఏం చెప్పాలి?
అది కాదు,
తీసే ఆపరేషన్ చేసి తీసేయాలన్నారు.
ఆపరేషన్ చేయాలన్నారు. మోక్షంలో పడ్డాయి కదా, ఎన్నిసార్లు మోక్షన్స్ అయినాయి అది చెప్పండి.
ఐదు ఐదు సార్లు అయినాయి. ఐదు సార్లు రాళ్ళు పడ్డాయి,
ఐదు సార్లు ఎలాగొచ్చింది మోక్షంలో చెప్పు.
యాభై
పచ్చగా పడ్డాయి.
పచ్చగా యాభై రాళ్ళు అంటే మాటలండి. ఒక మనిషిలో యాభై రాళ్ళు అంటే వాళ్ళ కూతురు చెప్తుందండి, నల్లగా పచ్చగా రాళ్ళు రాళ్ళే బాత్రూమ్కి వెళ్ళిపోయిందంట ఆవిడ. ప్రార్థన చేసి స్పాన్సర్ ఇవ్వగానే, ప్రార్థన చేయగానే రాళ్ళకు రాళ్ళే. నేను దగ్గరికి వెళ్ళలేదు, చేతి ముట్టుకల ఫోన్లో ఏసయా బిడ్డ ఎంతసేపు కూడా అమ్మా ఇంత జస్ట్ ఏసయా బిడ్డకి స్వస్థతపరచ ఆమెను అంతే. ఓ కొంచెం ఆయిల్ కొంచెం వాటర్ అంతే, అంతేగా బ్రదరు. ఆ ఆ కుమారుడు ఎంత ఏడుతున్నాడు అంటే ఆయన కష్టమంతా ఈమెకి దారబోసేశాడు. ఎన్ని సంవత్సరాలు మీ పెళ్ళి బ్రదర్?
ఇరవై ఆరు సంవత్సరాలు.
ఇరవై ఆరు సంవత్సరాలు. పద్దెనిమిది సంవత్సరాలకి ఈ బాధ. ఈమెతో ఏం సంసారం ఉండి ఉండొచ్చు, ఏదో పిల్లలు పుట్టారు ఇక అంతే, ఏం బ్రతుకు ఉండొచ్చు చూడండి. ఇలాంటి హాస్పిటల్లో ఎలాంటి ఎక్కడన్నా జరుగుతున్నాయా? ఎక్కడ జరుగుతాయండి? ఫోన్ మాట్లాడితేనే వాంతులన్నీ అయిపోవాలా, విరోచనాలన్నీ అయిపోవాలా, మొత్తం బయటకు వచ్చేస్తుంది. తెమడల రూపంలో కానీ మోక్షం రూపంలో కానీ దుర్వాసనతో మొత్తం కొట్టేస్తుంది అంతే. ఆ సిస్టర్కి గాల్ బెడ్లో ఉన్న రాళ్ళు యాభై రాళ్ళు వరకు అంత ఉంది. కానీ వాళ్ళ కూతురు చెప్తుందండి, ఐదు మోక్షన్స్ వెంట వెంటనే వెంట వెంట వెళ్తే మొత్తం నల్లగా రాళ్లే పడిపోయిందంట. దాంట్లో రాళ్ళు రాళ్ళు పడిపోయిందంట. మరి ఎక్కడి నుంచి వచ్చినాయో రాళ్ళు దురాత్మ. అమ్మ రండి సాక్ష్యం ఏమంటే, ఇదిగో ఇంతకాలం పట్టింది ఈ రాళ్ళు పడిపోయి. ఎంతకాలం అయిందమ్మా?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలల క్రితం నుంచి వెయిట్ చేస్తున్నా, రాలే, అదే రానివ్వట్లేదు అప్పవాది.
అదే రాలేకపోతున్నాను.
ఈసారా అమ్మ ఇది సత్యమైన సేవ, చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. యథార్థమైన సేవ, మహిమ కలిగిన సేవ. నాటకాలాడో మీ దగ్గర డబ్బులు లాగేసుకునే సేవ కాదు. మేము ఖచ్చితంగా ఎందుకు చెప్తామంటే మీరు లక్ష లక్షలు అక్కడ ఖర్చు పెట్టండి. పెట్టండి ఒక టీవీ ప్రోగ్రామ్ అంటున్నాం, రెండు ప్రోగ్రాలు కూడా ఇమ్మంటలేదు ఎవరిని కూడా. ఒక్క ప్రోగ్రాం పెట్టండి ఇక్కడ సత్తరా అని అడుగుతా అవసరమైతే. ఒక్క ప్రోగ్రాం చేసుకుని వెళ్ళిపోండి, మళ్ళీ రావద్దు, మళ్ళీ రావద్దు. ఇక్కడ ఎవరైనా చూడండి, కెమెరా పెట్టండి అందరికీ. నాకు తగ్గక నేను రెండోసారి వచ్చాను అన్న వాళ్ళు లేచి నిలబడండి. నాకు తగ్గలేదే అందుకే రెండోసారి వచ్చాను అన్న వాళ్ళు లేచి నిలబడండి. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా క్రొత్త వాళ్ళే వస్తారు ఇక్కడ. హల్లెలూయా చెప్దామా గట్టిగా? క్రొత్త వాళ్ళే వస్తారు కానీ ఎవరు పాత వాళ్ళు రారండి. హల్లెలూయా. వస్తే సాక్ష్యం ఇవ్వటానికి రావాలి, లేదంటే కానుక ఇవ్వటానికి రావాలి. ఎవరైనా వస్తే ఇంత నీతి గల సేవ నేను అంటున్నాను, మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ లేరండి. ఉన్నారంటే ఎవరైనా చెప్పండి.
లేరు అన్నాను గట్టిగా. Yes are no? లేరు. చేస్తారు, ప్రార్థనలు చేస్తారు, వారాలు వారాలు తిప్పుకుంటారు, తగ్గుతుంది లేదంటే తగ్గపోతుంది. ఇక్కడ తగ్గించుకుని వెళ్ళిపోవాలంట నేను. ఆయన చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నాడు, ఆయనకి ఏం అర్థమవుతుందో. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దేవుని బిడ్డలారా, గుడ్డివాడు చూస్తున్నాడు, మూగవాడు మాట్లాడుతున్నాడు, కుంటివాడు నడుతున్నాడు. యేసుప్రభు అప్పుడు ఏం చేశాడు? అన్నీ జరిగిపోతున్నాయి. ఇక ఈ గర్భసంచులు రక్తస్రావణాలు అయితే లెక్కలేదు. బైబిల్ వేసా ఎక్కడోటి అక్కడోటి చేశాడు. ఇక్కడ వేల వేల అద్భుతాలు జరుగుతున్నాయి. ఆయన అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే అన్నాడా, నా లేక చేస్తాడు అన్నాడా? నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ప్రభుకి మహిమ కలుగును గాక. నాకంటే గొప్ప గర్భఫలాలు లేని గర్భఫలాలు వస్తున్నాయండి. హల్లెలూయా. మరి తల్లి అయితే అల్లాడిపోయింది. అమ్మ సుజాత, ఇక ధైర్యంగా ఉంటావా? ఏమైనా బాధపడతావా?
డై డైలీ కంటిన్యూగా లైవ్ కోసమే నేను టీవీ పెట్టించాను వాస్తవంగా.
గుడ్. ఆహా బ్రదర్, దేవునికి మహిమ కలుగును కాకండి. నిజంగా నేను చెప్తున్నా, ఎన్ని చాట్లకు వెళ్ళినా తగ్గనే ఇక్కడ తగ్గిపోతున్నాయి.
అవును,
ఎన్ని వేల రెట్లు ఎక్కువ మనం అందరికంటే.
డబల్ డబల్ రెండు కాదు కాదు థౌజండ్ పైనే అంతే.
డబుల్ అంటే రెండేనా, హండ్రెడా, థౌజండా, టూ థౌజండ్?
ఆమె
లేదు. సుజాత నువ్వు చెప్పు, ఏంటి పవర్ ఏంటి అసలు?
బాగుంది, చా చాలా బాగుంది.
ఫోనేనా బాగుందా? ఏంటది బాగుంటుంది?
అక్కడి నుండి రాలేకపోయింది బెదరు.
ఎక్కడి నుంచి?
సగం దూరం వచ్చాం గుంటూరు నుండి.
ఇక వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా?
ఆపేసే నాకు రొప్ప వస్తుంది వద్దు వద్దు అంటుంది. అసలు ఇక్కడికి రావడానికి కారణం కూడా రెండు నెలల నుండి వాయిదా.
అదే వస్తారు అనుకుంటున్నారు, ఏదో టాటాకు వస్తారు అనుకుంటున్నారు, ఏదో టాటాకు.
గుండెల్లో బరువుగా బరువుగా ఉంటుంది, గుండెల్లో బరువుగా ఉంటుంది.
కడుపులో కడుపు బరువుగా ఉంటుంది,
బరువుకుంటుందా? రా రా, చప్పట్లు కొట్టండి గట్టిగా.
బాగా బరువు.
ఏసైకి మహిమ. పట్టుకో పట్టుకోండి అమ్మా, ఏసైకి మహిమ. చూడు సుజాత, నన్ను నన్ను చూడు తల్లి, నన్ను చూడు, అలా చూస్తూ ఉండు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. చాలా శోధనలంట. ఫైర్ పట్టుకో. అయ్యి లేపండి. అమ్మే ఏయ్ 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 నువ్వులే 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 నిలబడు. అమ్మే దా, లేగు లేగమ్మా, లేగు అమ్మా, లే లేగు అమ్మా, లేగు లేగు సుజాత లేగు. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. లేగు సుజాత, లేస్తావు లేస్తావు. ఈమెకి రక్తం పీల్చేస్తుందండి సైతానుడు. తల కూడా ప్రాబ్లం ఉంది ఆవిడికి, తలలో ప్రాబ్లం ఉంది, రక్తం పీల్చేస్తుంది. ఆమె సుజాత నన్ను చూడు, నేను కనపడుతున్నానా?
కనిపిస్తుంది, కనిపిస్తున్నా.
నేను కనిపిస్తున్నానా? కనిపిస్తున్నానా? ఏయ్ చప్పట్లు కొట్టండి గట్టిగా. ఫోర్ రోరి భారా షీరి కాబా. ఆమేన్ ఆమేన్. ఏయ్ హల్లెలూయా. చూసావా? అది మరి కథ కథ అదే. చప్పట్లు కొట్టాడు గట్టిగా. హల్లెలూయా. అటు వెళ్ళకూడదు రా, లేకమ్మా, అడ్డం లేకో. ఆమేన్. ఓ జీసస్. ఓ అటు అక్కడ పబ్లిక్ చూపించాలి.
పబ్లిక్ తిప్ప, కెమెరా తిప్ప. జీసస్
రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు.
తిప్పాలి మొత్తం. అని అనగతిన శక్తులను
సైన్యములకు అధిపతి అయినా యేసయ్యా మన
హలో ఇటు అయ్యా.
లకు అధిపతి అయినా యేసయ్యా మన అండ. యుగము యెహోవాదే, యుగము యెహోవాదే, యుగము యెహోవాదే, యుగము యెహోవాదే.
యెహోవా ఆమేన్. ఏ ఆమేన్.
అపవాది అయినా సాతాను గతించు సింహము వలె వచ్చిన, అపవాది అయినా సాతాను గతించు సింహము వలె వచ్చిన,
ఆమేన్. హల్లెలూయా. Holy Spirit.
గోపురపు సింహమైన యేసయ్యా మన అండ. యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ.
దాని.